గుర్తుపెట్టుకోండి. ఏదో ఆదివారం గుడికొచ్చా, వారం వారం గుడికొచ్చా, వాక్యం విన్నా, ప్రార్థన చేసుకున్నాం అంటే సరిపోదు. వాక్యము విన్న నువ్వు, ప్రార్థన చేసిన నువ్వు, ప్రభువు శరీరక్తాలు స్వీకరించిన నీవు, దేవుని మహిమను గుర్తించిన నువ్వు నీ ఇంటిలో ఉన్న భర్తకి సాక్ష్యంగా నిలబడాలి. నీ ఇంటిలో ఉన్న నీ కోడలికి సాక్ష్యంగా నిలబడాలి. నీ ఇంటిలో ఉన్నటువంటి నీ బంధువులకి సాక్ష్యంగా నిలబడాలి. అదే ప్రభు చెప్పేది. బప్తిస్మ యోహాను గారు యూదులకి ఎలా నిలబడ్డాడు? సాక్ష్యంగా నిలబడ్డాడు. ఈనాడు సాక్ష్యము లేని క్రైస్తవ జీవితం జీవితమే కాదు, మనము కూడా చీకటిలో ఉన్నటువంటి గుడ్డోళమే. హల్లెలూయా. ఇది మొదటి నుండి ఉండే గుడ్డితనం. క్రైస్తవులే గుడ్డోళ్ళుగా బతుకుతున్నారు. క్రైస్తవులు ఎలా బతుకుతున్నారు? గుడ్డివాళ్ళగా బ్రతుకుతున్నారు. ఉదాహరణకి ఇప్పుడు తీయండి మత్తయి శుభవార్త, మత్తయి శుభవార్త 3వ అధ్యాయము, మత్తయి శుభవార్త 3వ అధ్యాయము తీసారా? 9వ వచనం చదువుకున్నామా? అబ్రహాము మా తండ్రి అని మీరు గర్వించకండి. ఏ గర్వం ఎక్కువ అంట మనకి? అబ్రహాము మా తండ్రిని అంటే దాని అర్థం ఏంటి? విశ్వాసమునకు పితామహుడు ఎవరు? అబ్రహాము గారు. సో మా తండ్రి అబ్రహాము గొప్పోడయ్యా, ఆయన సంతానం మాది. ఈ రోజున మీరు అనుకుంటూ ఉండవచ్చు, మాది తల్లి సంఘమయ్యా, మాది పురాతనమైన సంఘమయ్యా, మాది మొట్టమొదటి సంఘమయ్యా అని మీలో మీరు గొప్పగా చెప్పుకోవచ్చు. అక్కడ గొప్పతనం సంఘాన్ని బట్టి రాదు, ఆత్మీయతను బట్టి, మంచితనాన్ని బట్టి వస్తుంది. హల్లెలూయా. అర్థమైందా? క్రైస్తవులకున్న గర్వం ఏంటి? మేము క్రైస్తవులమే, మేము దేవుని బిడ్డలమే, మేము క్రైస్తవులం, మేము దేవుని బిడ్డలమని గర్వానికి వెళుతూ ఉంటారు. రెండవది, వెలుగు బిడ్డలమని చెప్పుకుంటూనే చీకటిలో బ్రతుకుతున్నారు. ఆదివారం ఆదివారం గుడికి వస్తూనే చీకటిలో బ్రతుకుతున్నారు. వాక్యం వింటూనే చీకటిలో బ్రతుకుతున్నారు. దివ్య సప్రసాదం స్వీకరిస్తూనే చీకటిలో బ్రతుకుతున్నారు. అంటే మనము కూడా ఎందులో ఉన్నట్టు? చీకటిలో ఉన్నట్లే. హల్లెలూయా, హల్లెలూయా. ఎందులో ఉన్నట్లు? రెండు రకాలు. పుట్టుకతోనే పాపములో పుట్టినవారు ఒక రకం గుడ్డితనం. రెండవది క్రైస్తవులు అని చెప్పుకుంటూ పాపములో బ్రతుకుతున్న గుడ్డివాడు. హల్లెలూయా. అయితే ఈ రెండు రకాల గుడ్డి వాళ్ళకి మనము వెలుగుగా మారాలి.